నీ హృదయ అంతరంగము ఎంత చెడుతనములో ఉందో, ఎంత కల్మషముతో నింపబడి ఉందో, ఎంత దుష్టత్వంలో నీవు బ్రతుకుతూ ఉన్నావో అర్థం అవ్వాలి అంటే నీ మనోనేత్రాలు వెలిగించబడాలి. అవి ఎప్పుడు వెలిగించబడతాయి అంటే నీవు ఒక సేవకుడు కప్పుకొన్నటువంటి దుప్పటి చెంగును పట్టి లాగినప్పుడు కాదు, లేకపోతే తమ వస్త్రపు చెంగులను పెద్దవిగా చేసుకున్న ఆ యొక్క శాస్త్రుల పరిసయ్యుల బోధను విన్నప్పుడు కాదు, యేసు ప్రభువు ధరించుకున్నటువంటి వస్త్రపు చెంగును ముట్టినప్పుడు. హల్లెలూయా. ఎందుకు యేసు ధరించుకున్నటువంటి వస్త్రపు చెంగును ముట్టాలంటే ఆయన ధరించుకున్నటువంటి వస్త్రపు చెంగులో ప్రభావం ఉన్నది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరచండి. అందులో ప్రభావం ఉన్నది. అందుకోసమనే ఆ 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము చేత బాధపడుతున్నటువంటి స్త్రీ యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే యేసు ప్రభువులో నుండి ప్రభావము వెడలినట్లుగా యేసు ప్రభువుల వారే చెబుతూ ఉన్నారు. ఆ ప్రభావము నిన్ను తాకగలిగితే నీ యొక్క మనోనేత్రాలు వెలిగించబడతాయి. అప్పుడు నీ యొక్క హృదయ అంతరంగాన్ని చూడగలుగుతావు. నీవు వింటున్నటువంటి ప్రసంగికుల హృదయ అంతరంగాన్ని కూడా చూడగలుగుతావు. యేసు యొక్క వస్త్రపు చెంగును ముట్టి ఆయనలో ఉంటున్నటువంటి ప్రభావము నీ జీవితంలో కార్యం చేసేంత వరకు నీవు గ్రుడ్డి పరిసయ్యునిగానే ఉంటావు. కేవలం పై రూపాన్నే చూస్తావు, పై మాటలనే చూస్తావు, నీ జీవితాన్ని కూడా పై పైనే చక్కబెట్టుకుంటావు. అయితే అలాంటి స్థితి వలన నీవు నశించిపోతావు, నీవు గుంటలో పడతావు. నీతో పాటి నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు కూడా గుంటలో పడేటువంటి ప్రమాదం ఉన్నది. కనుక నీ జీవితంలో నువ్వేం చేయాలంటే దేవుని వాక్య ప్రకారం జీవించాలి. దేవుని వాక్య ప్రకారం జీవించాలంటే యేసు ప్రభు ధరించుకొనినటువంటి వస్త్రానికి ఈ దేవుని వాక్యం సాదృశ్యంగా ఉన్నది. హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని నీవు ముట్టగలిగితే, ఈ వాక్యాన్ని పట్టుకోగలిగితే, యేసు యొక్క వస్త్రమైనటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నీవు త్రాకగలిగితే, ఇందులో ఉన్నటువంటి దైవ ప్రభావము నిన్ను త్రాకగలిగితే, నీలో ఉంటున్నటువంటి సమస్త కల్మషము, దుష్టత్వము, అపవిత్రత, పాప భోగములు అన్నీ కూడా శుద్ధి చేయబడతాయి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి.